తల్లి బొజ్జు, చిటు తల్లి బొజ్జు, వచ్చి రాని పాటలు అమ్మ ఏదో పాడుతుంది. చింతల్లి బొజ్జు, చిటు తల్లి బొజ్జు. SuRaaj గాడు గుడ్ బాయ్, చెప్పిన మాట వింటాడు, చక్కగా పడుకుంటాడంట, చక్కగా నిద్రపోతాడంట. అమ్మకేమో పాటలు రావు, ఏదో పిచ్చి పాటలు పాడుతుంది, ఎలాగోలా అడ్జస్ట్ అవ్వు. SuRaaj గాడు గుడ్ బాయ్, SuRaaj గాడు గుడ్ బాయ్, SuRaaj గాడు గుడ్. చిటు తల్లి బొజ్జు, చక్కగా నిద్రపోవాలి, కడుపు నిండా పాలు తాగి. తల్లి బొజ్జు, చిటు తల్లి బొజ్జు.